హలో ఫ్రెండ్స్, నమస్తే. నాకు సంతోషం ఇవ్వలేదు, అందుకే విడిపోయాం. పవిత్రతో జీవితం ఎలా ఉందో చెప్పిన నరేష్. నరేష్, పవిత్ర లోకేష్ తమ రిలేషన్తో వార్తలు ఎక్కారు. వీరి బంధాన్ని నరేష్ మూడో భార్య రమ్య రఘుపతి తిరస్కరించడంతో అనేక గొడవలు జరిగాయి. కాగా పవిత్రతో తన జీవితం ఎలా ఉందో నరేష్ చెప్పుకొచ్చాడు. నటుడు నరేష్, నటి పవిత్ర లోకేష్ సహజీవనం చేస్తున్న సంగతి తెలిసిందే. వీరు అధికారికంగా పెళ్లి చేసుకోలేదు. ఒకవేళ చేసుకున్న దాన్ని బయటపెట్టడం లేదు. కారణం ఏమిటంటే నరేష్కి అధికారికంగా విడాకులు రాలేదు, అందుకే పెళ్లి విషయం దాస్తున్నారనేది టాక్ ఉంది. ఇక నరేష్, పవిత్ర లోకేష్ల బంధాన్ని రమ్య రఘుపతి అంగీకరించడం లేదు. నరేష్కి మూడో భార్య అయిన రమ్య రఘుపతి విడాకులు ఇవ్వలేదు. ఆమె కొడుకున్న నేపథ్యంలో విడాకులు ఇవ్వనంటూ ఆమె అంటున్నారు. ఇద్దరి మధ్య కోర్టు వివాదాలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు చోటు చేసుకున్నాయి. నరేష్ ప్రస్తుతం కలిసే జీవిస్తున్నారు. పవిత్ర కలిసే జీవిస్తున్నారు. పవిత్ర లోకేష్ కూడా గతంలో వివాహం జరిగింది. ఆమెకు పిల్లలు కూడా ఉన్నారు. భర్తతో విడిపోయిన పవిత్ర లోకేష్ నరేష్కి దగ్గరైంది. దాదాపు 5 ఏళ్ళుగా వీరు కలిసి జీవిస్తున్నారు. తాజాగా ఓ కార్యక్రమంలో పాల్గొన్న నరేష్ పవిత్ర లోకేష్తో లైఫ్ ఎలా ఉందో చెప్పుకొచ్చాడు. ఆయన మాట్లాడుతూ ఒకరు మంచి ఒకరు చెడ్డ అని చెప్పలేం. ప్రపంచంలో సగం మంది భార్యాభర్తలు విడిపోతున్నారు. 70 నుండి 80% మంది పెళ్లి వల్ల సమస్యలు ఎదుర్కొని విడివిడిగా ఉంటున్నారు. మనిషికి 40 ఏళ్ళ తర్వాత ఖచ్చితంగా తోడు అవసరం. ఈ వయసులో ఒంటరిగా బతకడం కష్టం. మనకు తోడు ఉంటే కరెక్ట్ పార్ట్నర్ కావాలి. నాకు జరిగిన 3 పెళ్ళిళ్ళ కారణంగా సంతోషం కలగలేదు, అందుకే విడాకులు తీసుకున్నా. అందుకే నేను ఓ డెసిషన్ తీసుకున్నా. దాని కారణంగా చాలా కాంట్రవర్సీ చోటు చేసుకుంది. పవిత్రతో నా జీవితం బాగుంది, మిగతా జీవితం ప్రశాంతంగా ముగించాలని అనుకుంటున్నాం అని నరేష్ చెప్పుకొచ్చాడు. నరేష్ ఇటీవల మళ్ళీ పెళ్లి టైటిల్తో ఒక మూవీ చేశాడు. అది వాళ్ళ నిజ జీవితాలకు దగ్గరగా ఉన్న చిత్రం కావడం విశేషం.